ఇప్పుడు ఈ సిస్టమ్ని ఏది చంద్ర జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చింది సమ ఇది.
హ్మ్.
ఇక్కడ మీ సేవా కేంద్రాల నిర్వాహకులు ఆ రోజున అల్లాడారు.
అవును.
ఒకసారి గుర్తు తెచ్చుకుంటే మీ సేవా కేంద్రాల తరపున మనమే వీడియో చేసాం, డిబేట్ కూడా చేసాం.
హ్మ్. హ్మ్. అవును. అవును.
వాళ్ళ పరిస్థితి ఏంటని, వాళ్ళకి ఇందులో ఉద్యోగాలన్నా ఇవ్వండి లేదా వాళ్ళకి కొన్ని సేవలు ఇవ్వండి అని కూడా మనం అప్పుడు మాట్లాడుకున్నాం.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
సరే, వీళ్ళు అది పట్టించుకోలేదు, వాళ్ళ ఉపాధి వీళ్ళు దెబ్బతీశారు.
హ్మ్.
ఇప్పుడు ఎట్లుందంటే ఎవరికి వాళ్ళు తమ బ్రాండ్ వేసుకోవడానికి ఒక బ్యాచీని తీసేయడం, ఇందులో ఎక్కువ మందిని రోడ్డును పడేయడమా తక్కువ మందిని అన్నది లెక్క ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు క్రిందటిసారి jagan జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతన చంద్రబాబు హయాంలో ఉన్నటువంటి రేషన్ డీలర్లలో దెబ్బ కొట్టాడు.
హ్మ్.
అంటే శాంతం కడుపు కొట్ల, అదనంగా సంపాదించుకునేది ఆపాడు అతను, అంతే కదా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అదనంగా సంపాదించుకునేది ఆపాడు, మీ సేవలు మూసేయలేదు, కానీ వాళ్ళ సంపాదనలు సగం గండి కొట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, దానికి నాలుగు రెట్లు ఎక్కువ, అంటే ఈ ఇద్దరిది కలిపితే ఓ యాభై వేల మంది ఉంటారు రేషన్ కానీ మీ సేవలు కానీ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఏకంగా నాలుగు లక్షల మంది, అంటే ఎన్ని రెట్లు ఎక్కువ చూడండి.
అబ్బా! హ్మ్. అవును. అంతే గదా!
కాబట్టి ఈ స్థాయిలో కొట్టారు ఇక్కడ.
హ్మ్.
మరి ఇది కరెక్ట్ అవుతుందా?
హ్మ్.
ఇప్పుడు నువ్వు పెట్టకపోయినా పర్లేదు, అసలు ఏవి రోజున మనకి ఏ పథకం రాని రోజున కొత్తగా వాళ్ళు ఇస్తారని నమ్మితే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఇంటింటికి పదిహేను వందల రూపాయలు ఇది వచ్చిన తర్వాత తీస్తే సమస్య, కానీ ఇది ఆల్రెడీ నోటికి వచ్చిన ముద్దను లాగేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చాలా ప్రమాదకరం.
హ్మ్. సంక్షేమానికిస్తున్న ప్రాధాన్యత కనిపిస్తోందా? సంక్షేమంలో.